నమస్తే, నేను మీ రవీంద్రబాబు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా బాగా చర్చించుకుంటున్న అంశం సకల శాఖామంత్రిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి. ఆయన గతంలో ఎప్పుడు మాట్లాడినా శుభాషితులు చెప్తూ ఉండేవాడు. మరి జర్నలిస్టుగా జీవితాన్ని ప్రారంభించి సాక్షి మీడియాలో పనిచేసి జగన్కి, భారతీరెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా వ్యవహరిస్తూ, మరి విజయసాయిరెడ్డి గారి భాషలో చెప్పాలంటే కోటరీలో కీ పొజిషను, అంత మేధావిగా చెప్పబడుతూ అన్ని శాఖలు ఆయనే చూసుకొని 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు మరి ఈయన చేసిన పనుల వల్ల 2024లో జరిగిన ఎలక్షన్లో 11 సీట్లకు పరిమితం అవడానికి కూడా ఈయనే కారణం అని చెప్పి ఆ పార్టీ శ్రేణులు అంటున్నారు. అంటే అంత మూల కారణమైన సజ్జల రామకృష్ణారెడ్డి గారు అధికార దుర్వినియోగం చేసి సలహాదారుడు పదవిలో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అక్రమాలు, భూ కబ్జాలు ఎన్నో వెలుగులోకి వస్తూ ఉన్నాయి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద. ఇప్పుడు లేటెస్ట్ సంచలనమైన వార్త ఏంటంటే, కడప చిత్తూరు మెయిన్ రోడ్ రహదారిపై ఆయన కబ్జా పెట్టిన 63.72 ఏకర్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు వెనక్కి తీసుకునే విధంగా ఆ ఎంక్వైరీ చేసి ఆ district collector Cherukuri Sridhar orders pass చేశారు. ఆ 63.72 ఏకర్స్ని ఆయన కబ్జా పెట్టిన దాన్ని వీళ్ళు వాపస్ వెనక్కి తీసుకోవటం అనేది భారీ గొప్ప చర్యగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఆయన కూడా ఊహించి ఉండరు. సరే, ఎందుకు కబ్జా పెట్టుకున్నారు అంటే, ఇది ఇడుపులపాయ ఎస్టేట్ ఎప్పుడైతే వేల ఎకరాలు పెట్టుకొని అందులో పెద్ద ప్యాలెస్ కట్టుకున్నారో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, కనిపించిన భూములన్నీ స్వాహా పెట్టేశారు. వీళ్లను చూసి మిగతా మంత్రివర్యులంతా కూడా ఆయా నియోజకవర్గాల్లో సాధ్యమైనంతవరకు ప్రభుత్వ రెవెన్యూ అటవీ ప్రాంతాన్ని కబ్జాలు పెట్టుకున్నారనేది ఇప్పుడు 1 by 1 1 by 1 వెలుగులోకి వస్తూ ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కడప నుంచి చిత్తూరు జాతీయ రహదారి పక్కన 200 ఎకరాల్లో అత్యంత విలాసవంతమైన ప్యాలెస్ నిర్మించుకున్నారు. అందులో ఆయనకి సంబంధించింది 137 ఎకరాలు, అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల పేరుతో, వాళ్ళ బ్రదరు, బ్రదర్ కొడుకు, లేకపోతే బ్రదర్ భార్య, కుటుంబ సభ్యుల పేరుతో 137 ఎకర్స్ మాత్రమే ఉండే. ఆ పక్కనే ఫారెస్ట్ ఉంది.
మరి ఇంకా తిరుగులేదుగా, ప్రభుత్వం అధికారంలో ఉంది, మళ్ళీ 30 సంవత్సరాలు మనమే అధికారంలోకి వస్తామన్న అత్యాశ కావచ్చు. ఆ అటవీ రెవెన్యూ అసైన్డ్ ల్యాండ్స్ మొత్తాన్ని కబ్జా పెట్టుకున్నారు అనేది వెలుగులోకి తీశారు, ఎంక్వైరీ చేశారు, స్వాధీనపరుచుకోవాలని ఆర్డర్స్ పాస్ చేశారు. ఈ విషయాన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఈ ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు, దర్యాప్తుకి వెళ్ళినప్పుడు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ గ్యాంగ్ మరి దర్యాప్తు చేయనీయకుండా అధికారులని మీద దురుసుగా ప్రవర్తించారు, దర్యాప్తుకు సహకరించలా, నంబర్ 1. నంబర్ 2, వీళ్లే హైకోర్టులో పిటిషన్ వేశారు, అది కాదు ఇది అని. తర్వాత హైకోర్టు అంది ఒక త్రిసభ్య కమిటీ, రెవెన్యూ, ఫారెస్ట్, తర్వాత గవర్నమెంట్ నుంచి కలెక్టర్ స్థాయిలో ఒక త్రిసభ్య కమిటీని వేసి పూర్తి స్థాయిలో విచారణ చేసి నిగ్గు తేల్చముంది. వీళ్ళు మొత్తం ఎంక్వైరీ చేసి నిగ్గు తేల్చారు. నంబర్ 2, 2022 నుంచి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న టైంలో 5 సార్లు రాజు నాయక్ అని ఒక ఎస్టీకి సంబంధించిన వ్యక్తి కంప్లైంట్ చేశాడు 5 టైమ్స్. నా ల్యాండ్లు, మా ల్యాండ్లు, మా కుటుంబ సభ్యుల ల్యాండ్లు అన్నీ గుంజేసుకున్నారు సజ్జల ఎస్టేట్ పేరుతో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మాకు విముక్తి కల్పించండి అని. ఆ రాజు నాయక్ ఘోషను ఎవరు పట్టించుకోవాలి, ఆ రోజు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి. మరి ఈరోజు అన్నీ నిగ్గు తేల్చారు, భూమిని స్వాధీనం చేసుకుంటున్నారు. ఇందులో ఒక్కసారి మనం డీటెయిల్స్ పరిశీలించినట్టయితే ఎస్టీ భూములు కబ్జా చేయటం అనేది ఏ విధంగా ఈ సుభాషితులు చెప్పే సజ్జల రామకృష్ణారెడ్డి గారు సమర్థించుకుంటారో మనం చూడాలా. 1993 నవంబర్లో అప్పట్లో ప్రభుత్వం ఈ అసైన్డ్ ల్యాండ్ని బుక్కే దేవి పేరిట 1.34 ఏకర్స్, బుక్కే లక్ష్మి పేరుతోటి 1.30 ఏకర్స్, పాలగిరి కుంబక్క పేరిట ఎకరం, పాలగిరి కమాల్బీ పేరిట 1.5 ఏకర్స్, మొత్తం 5.14 ఏకర్స్ వీళ్ళకి అలాట్మెంట్ ఇచ్చారు. ఈ 5.14 ఏకర్స్ ఎస్టీకి సంబంధించిన ఈ నిరుపేదల దగ్గర నుంచి బలవంతంగా, ఫోర్సుబుల్గా, అక్రమంగా బెదిరించి కబ్జా పెట్టేశారు. ఒకటి. రెండోది, అటవీ ప్రాంతానికి సంబంధించిన ల్యాండ్ వీళ్ళ ల్యాండ్ పక్కనే ఉండటం వల్ల survey number 1569, survey number 1600, survey number 1626, survey number 1629లో ఆ అటవీ ప్రాంతానికి సంబంధించిన పక్కనే 11,000 ఎకరాలు ఉంది. ఫార్చునేట్ ఎనఫ్ 11,000 ఎకరాలు కబ్జా పెట్టలా, పాపం 63.72 పెట్టాడు. అందులో అటవీ భూమి 55 ఏకర్స్గా తేల్చారు. ఇదే కాకుండా ఈ అటవీ భూమితో పాటుగా ఈయన కబ్జా పెట్టిన దాంట్లో ఈ నగరి ప్రాజెక్టు సంబంధించిన భూమి 1.05 ఏకర్స్, పాయవంక కోసం కేటాయించిన భూమి సర్వే నంబర్ 1626లో 5.16 ఏకర్స్, మరి సర్వే నంబర్ 1606లో 0.8 సెంట్స్ అసైన్డ్ ల్యాండ్. ఈ రకంగా మిగతా అసైన్డ్ ల్యాండ్ కానీ వేరే వాళ్ళ ల్యాండ్ కానీ ఇవన్నీ కలిసి కబ్జా పెట్టుకున్నారు. విషయం తేట తెల్లమైంది, క్లియర్గా రిపోర్ట్ ప్రకారం ఆర్డర్స్ ఇచ్చారు. ఈరోజు అక్కడ బోర్డు కూడా పెట్టారు, ప్రభుత్వం స్వాధీనం చేసుకోబడింది అని.
ఈ సీజ్ చేసుకోవటం అనేది ఇంతటితో ఆపకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు వేల ఎకరాలు కబ్జా పెట్టారని వార్తలు వెలుగులోకి వచ్చినాయి. అందులోనే భాగంగానే మదనపల్లి ఫైల్స్ దహనం కేసు కూడా ఉంది. వీటన్నిటిని కూడా విచారణకి తీసుకొని పూర్తి స్థాయిలో ఇదే విధంగా అప్పట్లో కబ్జా పెట్టిన ప్రతి ఒక్క నాయకుడి నుంచి భూమిని వెనక్కి తీసుకోవాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోవాలి. ఎందుకంటే that is public property, that is government property. రెండోది, ఒక మెసేజ్ వెళ్ళాలా, ఎవరు ఎప్పుడు ఎక్కడ ఇటువంటి పనులు చేయకుండా ఉండాలా. మరి ఓన్లీ వెనక్కి తీసుకోవటమే కాకుండా అటవీ శాఖలో ఎవరైనా ఒక చిన్న టీ దుకాణం పెట్టుకున్నా కూడా ఫారెస్ట్ చట్టాలు కఠినంగా ఉంటాయి. ఒక చెట్టు కొట్టేసినా కూడా తీవ్రంగా పరిగణిస్తారు. అటువంటి ఫారెస్ట్ చట్టాల్లో ఈయన మామిడి చెట్లు రకరకాల పళ్ళు సాగు చేయటం ఒకటి. రెండోది, ఆ పంట సాగుకి ప్రభుత్వ నిధులు చేత, ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్స్ చేత వాటరు రకరకాల ఫెసిలిటీస్ కల్పించటం మూడో అంశం. పర్యావరణ విధ్వంసం, పర్యావరణ సమతుల్యాన్ని దెబ్బతీసే విధంగా ఫారెస్ట్లో క్లీన్ చేసి సాగు చేయటం అనేది మరి ఇది పర్యావరణానికి కూడా సంబంధించిన అంశం కాబట్టి ఆ విధంగా కూడా ఆలోచన చేసి అప్రాప్రియేట్ సెక్షన్స్తో కేసు పెట్టాలి తప్ప సీజ్ చేసుకున్నంత మాత్రాన పరిష్కారం కాదు అన్న విషయాన్ని మనం ఆలోచించాలా ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళకి నా సూచన. ఏదేమైనా ఇది ఒక కనువిప్పు కావాలా, ఒక మెసేజ్ స్ట్రాంగ్గా వెళ్ళాలి. ఇట్లా ఎన్డీఏ ప్రభుత్వం సీజ్ చేసుకుంటుంది బ్యాక్ అక్రమ ల్యాండ్లు అని అందరికీ గుణపాఠం కావాలి అని మనం ఆశిద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.